అమరావతి ఇది ఎక్కడ ఎండ్ కాబోతుంది, ఎలాంటి టర్న్ తీసుకోబోతుంది, అల్టిమేట్గా ఈ ప్రాజెక్ట్ ఏం కాబోతుంది అన్నది నిజంగానే ఆసక్తికర చర్చ ప్లస్ మిలియన్ డాలర్ల ప్రశ్న. అమరావతి పరిధిలో ఎవరైతే మొదట భూములు ఇచ్చారో, భూములు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద ఎవరైతే పూలు చల్లారో ప్రశంసలతో మద్దతుగా, ఇప్పుడు అదే ప్రాంతం నుంచి అదే ప్రజల నుంచి రాళ్ళు జల్లించుకునే పరిస్థితి వరకు వచ్చింది. అక్కడ మొదటి విడత భూములు ఒక మున్సిపాలిటీగా మిగిలిపోతుంది, మళ్ళీ భూములు ఇస్తే అది ఒక సిటీ అవుతుంది, మున్సిపాలిటీగా ఉండిపోతుందా లేకపోతే మీరు మళ్ళీ భూములు ఇస్తారా మీ ఇష్టమని చంద్రబాబు నాయుడు గారు పిలిచి గా సీరియస్ స్వరంతో వాళ్ళను వార్న్ చేస్తూ ఉన్నారు. సరే, ఇది ఏమవుతుంది అన్న కథ కాసేపు పక్కన పెడితే అమరావతి అనే అంశంలో ఒక రకంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్. అన్ని వేల ఎకరాలు తీసుకోకూడదు, అంత అవసరం లేదు, అవసరమైన వరకే ప్రభుత్వ భూములు అవసరమైన వరకే తీసుకోవాలి. ఒకవేళ ఈ వేల ఎకరాల భూములు తీసుకోవాలంటే ప్రభుత్వ భూమి ఉన్న దగ్గర తీసుకోండి, కట్టండి, ఇదంతా కాంప్లికేటెడ్ అవుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి చెబుతూ వచ్చారు. సీన్ కట్ చేస్తే అది అంతే కాంప్లికేటెడ్ అయింది. ఎవరైనా అనొచ్చు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ అమరావతిని అది చేశాడు ఇది చేశాడు, ఏం చేసేది ఏముంది, సరే ఆయన అయితే ఏడుంటే ఆడనే ఆపేసినారని అనుకుందాం. మరి ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? అసలు మొదటి విడత తీసుకున్న భూమి ఏదైతే ఉందో ఆ భూమి ఒక మున్సిపాలిటీగా మాత్రమే పనికి వస్తుందని చెప్పి తీర్మానిస్తున్నారు కదా ఇప్పుడు వీళ్ళు. ఓవరాల్గా అమరావతిలో ఫస్ట్ భూములు ఇచ్చిన వాళ్ళకు ఎక్కడో వాగులో ఇచ్చారని కొందరు, అసైన్ ల్యాండ్స్ ఇచ్చారని కొందరు, ఫస్ట్ విడత భూములు ఇచ్చిన వాళ్ళ అసంతృప్తి అది ఏమవుతుందో తెలియట్లే. మళ్ళీ రెండో విడత భూములు తీసుకుంటారంటే అది ఎక్కడికి పోయి ఆగుతుందో తెలియట్లే. మొత్తం గందరగోళమే కనిపిస్తుంది. మళ్ళీ అమరావతి ఎపిసోడ్లో అన్ని వేల భూములు ఎకరాలు అవసరం లేదు, ఒకవేళ తీసుకోవాలంటే ప్రభుత్వ భూములు ఉన్న దగ్గర తీసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు. ఒక రకంగా చూస్తే ఆయన మాటే కరెక్ట్. ఈ అంశం అనే కాదు, ఇప్పుడు సినిమా టికెట్ల విషయంలో కూడా సినిమా టికెట్లు అందుబాటులో ఉండాలి, సినిమా టికెట్ ధరలు, ఎంటర్టైన్మెంట్ అనేది లగ్జరీ చేయకండి, మీరు అందుబాటులో ఉంచితే జనాలందరూ మీ సినిమాలు చూసేకి వస్తారు అని చిలక్క చెప్పినట్టు చెబితే బూతులు తిట్టారు. సీన్ కట్ చేసి ఇప్పుడు అదే సినిమా వాళ్ళే అయ్యో జగన్ చెప్పిందే కరెక్టు, ఇప్పుడు మా వాళ్ళు కానీ అదే మాట్లాడుకుంటున్నారు, జగన్ చెప్పిందే కరెక్టే అదే రైట్ అని. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆ దిశగానే సినిమా టికెట్ ధరలు ఎట్లా కంఫర్ట్లో ఉంచాలని చెప్పి ఇప్పుడు కానీ కమిటీలు అనేసి అదని ఇదని అధికారుల మీటింగ్స్ అని అదే పని చేస్తూ ఉన్నారు. అక్కడ మళ్ళీ జగనే కరెక్ట్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగనే కరెక్ట్. ఇప్పుడు ప్రైవేట్ ఏమంటారు పీపీపీ అంటూ ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళడాన్ని తెలుగుదేశం పార్టీ అండ్ మిగిలిన కూటమి పార్టీ నాయకులు కూడా అంతర్గతంగా వాళ్ళు అపోజ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో జగన్ స్టాండ్ కరెక్ట్, జగన్ ఇచ్చిన వార్నింగ్ కరెక్ట్. ఆ విషయం అసలు ఒక్కరు కూడా బిడ్ వేయలేదు, అక్కడగానే తేట తెల్లమైంది, జగనే కరెక్ట్ అక్కడ.
జగనే కరెక్ట్. ఈ అంశాలని కాదు, మీరు ఎన్ని తీసుకున్నా వాలంటీర్లు ఇంటింటికి పోయి పింఛన్ ఇస్తున్నారు అన్నప్పుడు ఆ ఇంటింటికి పోయి పింఛన్ వేయడం ఏంది, ఎవరు లేనప్పుడు పోయి చేతులు పట్టుకుంటున్నారు, రక ఎన్ని మాటలు అన్నారాయా అసలు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఓ ఇంకొక ఇంకో గొప్ప ఇంకో మహానుభావుడైతే ముప్పై మూడు వేల మంది అమ్మాయిలను అమ్మేశారన్నారు. ఎవరు మగవాళ్ళు లేనప్పుడు ఇంటికి పోయి పింఛన్ ఇచ్చి చేతులు పట్టుకుంటున్నారు, గోని సంచాలు మోసుకుంటూ పోతున్నారు, ఇంటికి పోయి ఏం పని రకరకాలు అన్నారు. సీన్ కట్ చేస్తే ఒకటో తేదీ వచ్చిందంటే స్వయాన ముఖ్యమంత్రి గారే ఏదో ఒక ఊరు చూసుకొని పోతున్నారు, ఇంటింటికి పోయి పింఛన్ ఇస్తున్నారు, మన ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అందరూ కానీ పార్టిసిపేట్ చేయాలంటున్నారు. అందరూ ఇళ్ళకి ఇల్లు ఇళ్ళకి పోయి అందరూ ఒకే పింఛన్ పది మంది ఇట్లా పట్టుకొని, మీరు ఫోటోలు చూడండి, ఇలా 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 ఇంతమంది పట్టుకుంటారు ఒకే పింఛనే పట్టుకొని అందరూ అందిస్తూ ఉంటారు వీళ్ళు. అప్పుడు కనీసం జగనన్న ఏమంటారు సిస్టమ్ ఏర్పాటు చేసి ఇచ్చేసి వచ్చారు ఇంటి దగ్గర పోయి. ఇప్పుడు వీళ్ళందరూ పొలోమంటే అందరూ పోతున్నారు ఒకే దగ్గర చేతులు గట్టిగా ఇట్లా ఒక పింఛన్ మీదనే ఓ జనసేన చేతులు, టీడీపీ చేతులు, వాళ్ళ చేతులు, వీళ్ళ చేతులు అన్నీ పెట్టిస్తూ ఉన్నారు. అక్కడ జగనే కరెక్ట్. ఇంటింటికి పింఛన ప్రభుత్వ సేవలు అందించడంలో అయినా, సినిమా టికెట్ ధరల విషయంలోనైనా, ఈ అమరావతి కాన్సెప్ట్ అయినా ఏది చూసుకున్నాం చాలా అంశాలు. పోనీ ఇప్పుడు కూటమి ప్రభుత్వమైనా ఏవో జనరలైజ్డ్గా నాలుగు విమర్శలు నాలుగు దూషణలు జగన్ మీద చేయడం తప్ప అదిగో ఈయన తీసుకున్న ఈ నిర్ణయం తప్పు అని ఏదైనా ఒక్కటైనా చూపెడుతూ ఉన్నారా? ప్రభుత్వ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయం తప్పు అని చెప్పి ఒక్కరైనా చూపెడుతున్నారా? ఎవరు చూపెట్టరు. ఏదో దూషణలు సంబంధం లేకుండా మిగతా అంతా. ఇప్పుడు అప్పుల విషయమైనా జగన్ రకరకాలుగా అన్నారు. అప్పుడు సీన్ కట్ చేస్తే వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలోనే జగన్ చేసింది ఐదేళ్లలో చేసిన దాంట్లో అరవై శాతం పైన చేసేసారు. ఏ అంశంలో వీళ్ళు జగన్ తప్పని ప్రూవ్ చేస్తున్నారు? ఏది ప్రూవ్ చేయలే ఇప్పటికైతే.